నమస్తే. మీరు రైతు అయితే అండమాన్లో ఉన్నా అమెరికాలో ఉన్నా మీ వ్యవసాయ క్షేత్రం మీ కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి? దానికి పరిష్కార మార్గం ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి ఒక రైతు ఉమ్మడి నల్లగొండ జిల్లా మోతే మండలం బండ్లోనిగూడెంకు సంబంధించిన మల్గిరెడ్డి సంగీత్ రెడ్డి తన వ్యవసాయ క్షేత్రంలో తనకు ఉన్న పదహారు ఎకరాల పామాయిల్ తోటలో ఇరిగేషన్ ఆటోమేటివ్ ఇరిగేషన్ సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసి తను హైదరాబాద్లో లేదంటే సూర్యాపేటలో ఉంటూ తన వ్యాపార వ్యవహారాలు చూసుకుంటూనే ఈ పదహారు ఎకరాల పామాయిల్ తోటను మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఇరిగేషన్ ఆటోమేటివ్ సిస్టమ్ ఏంది, దాన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేశారు, దానికి ఎంత ఖర్చు అవుద్ది, రైతులకు ఈ విధానం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే సంగీత్.
నమస్తే సార్.
సంగీత్ రెడ్డి గారి పామాయిల్ తోటలో ఉన్నాం. ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన సిస్టాన్ని అంతా కూడా ఫేజ్డ్ వైజ్ మేము మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఎట్లా అంటే దీన్ని ముందు దీనికన్నా అసలు పేరేంది, దీన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఇజ్రాయెల్ టెక్నాలజీ అని చెప్పారు మీరు.
ఇది solar powered I O T based irrigation automation system.
I O T.
I O T అంటే internet of things, internet of things based automation system.
Okay okay
నేను తోట పెట్టి మూడున్నర సంవత్సరాలు అవుతుంది.
ఓకే
ఈ మూడున్నర సంవత్సరాలలో ఫస్ట్ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఈ పామ్ ఆయిల్కి ఏంటంటే మొండి మొక్కను ఎలా అయినా బతు, కాకపోతే ప్రతిరోజు ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ తేమ శాతం చెట్టు దగ్గర ఖచ్చితంగా మెయింటైన్ అవుతూనే ఉండాలి.
ఓకే
అప్పుడు మీకు సరైన దిగుబడి రావటానికి అవకాశం ఉంది.
ఓకే
సో ఏ మనిషిని నమ్ముకున్న పదహారు ఎకరాల తోటలో పదహారు వాల్స్ రోజు రెండు సార్లు తిప్పాలి అంటే ఆయన ఒక రోజు తిప్పి ఒక రోజు తిప్పక, కొన్ని చెట్లకి నీళ్లు పడిన దగ్గర ఎక్కువ పడటము, పడని దగ్గర అసలు లేకపోవటం.
తిప్పక. అవును అవును
ఈ ఎక్కువ పడ్డ చెట్టు దెబ్బతింటుంది, తక్కువ ఉన్న చెట్టు దెబ్బతింటుంది.
అవును.
సో దీనికి అసలు సొల్యూషన్ ఏముంది, మనం ఏం చేస్తే మన తోటను కాపాడుకోగలుగుతాము అని కొంచెం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళిన దగ్గర నాకు ఈ టెక్నాలజీ తారసపడింది.
ఓకే
సో నేను దాన్ని చూసి అసలు మన తోటలో కూడా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతోటి వాళ్ళని కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళు వచ్చి ఇక్కడ ఫీల్డ్ సర్వే చేసి సిస్టమ్ మొత్తం సెట్ చేసుకున్నాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నా ఒకటే సిమ్ కార్డు తోటి నా తోటలో ఉన్న పదహారు వాల్స్ని మొబైల్లో నుంచి ఏ టైం అయినా సరే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే okay off చేసుకోవచ్చు. అంటే ఓన్లీ మనకు వాటర్ వేయడం కాకుండా fertigation కూడా.
fertigation ఆటోమేషన్ కూడా మన దాంట్లో ఉంది.
ఓకే
మనం fertigation ఆటోమేషన్ని ఒక ట్యాంక్లో మనం ఎంత అమౌంట్తో కావాలి ఈ ఎన్పీకేస్ అని మనము కలుపుకొనైనా వేసుకోవచ్చు, లేదు మూడు సపరేట్ సపరేట్ ట్యాంక్స్లో పెట్టేసుకొని N thirty percent, P twenty percent, K hundred percent పోవాలి అనుకుంటే ఆ సిస్టమ్ ఆటోమేటిక్గా అలా కూడా తీసుకుంటుంది.
ఓకే okay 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 అది కూడా. ఓహో, ఓకే ఓకే.
సో మనము ఆ internet internet of things based,
సో ఇది ఇంటర్నెట్ బేస్డ్ ఇది. so దీనికి మనకు ఇక్కడ పవర్ అవసరం లేదు, ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ ఉన్నాయి.
ఇదన్నీ సోలార్ పవర్డ్ అండి.
సో ఈ సిస్టమ్ మనము ఒక ఎకరంలో ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, రెండు ఎకరాలలో ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకోండి, ఎంత ఖర్చు వస్తుంది?
సార్ ఈ ఇప్పుడు ఈ సిస్టమ్ కాకుండా ఇందులో ఇంకా వేరే బేసిక్ సిస్టమ్స్ ఉన్నాయి.
ఉమ్.
ఆ బేసిక్ సిస్టమ్స్ మనం మన రెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో పెట్టుకోవాలనుకుంటే రెండు వాల్స్ ఒక మోటార్ కంట్రోలర్కి నలభై నుంచి నలభై ఐదు వేల మధ్యలో అవుతుందండి.
ఉహుం. ఉమ్. ఓకే, అవుతుంది అంతే.
అంతే.
సో ఇప్పుడు మీది పదహారు ఎకరాలు, ఇందులో దాదాపు తొమ్మిది వందల ప్లాంట్సా ఏడు వందల ప్లాంట్స్ అన్న తొమ్మిది వందల యాభై ప్లాంట్స్ ఉన్నాయి.
అవును, తొమ్మిది వందల యాభై ప్లాంట్స్.
అంటే మీరు పెట్టిన సిస్టమ్ ఎంత ఖర్చు అయింది?
నాకు ఈ పదహారు ఎకరాలకి నేను పెట్టుకున్నది కొంచెం ఈ వెదర్ స్టేషన్ ఇవన్నీ పెట్టుకునే అవకాశం ఉన్న సిస్టము.
హై ఎండ్ ఓకే,
సో నాకు దీనికి వచ్చేసి నాలుగు లక్షలు ఖర్చు వచ్చింది.
నాలుగు లక్షలు ఖర్చు వచ్చింది. Okay, so total equipment and installation.
Equipment installation and one year warranty for controllers and four years for walls, ఇవన్నీ కలిపి
Okay, సో ఇది టోటల్గా Israel technology.
Israel technology. ఈ walls అనేవి ఇజ్రాయెల్ టెక్నాలజీ, కంట్రోలర్స్ అన్నీ మన ఇండియాలోనే తయారవుతాయి, చిప్ బేస్డ్ కంట్రోలర్స్.
So ఓకే ఓకే ఆహా
ఆ వాల్స్ ఇజ్రాయెల్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాము, కంట్రోలర్స్ ఇండియాలో తయారు చేసి ఆ సిస్టమ్ మొత్తం తీసుకొచ్చి మన దగ్గర ఇన్స్టాల్ చేసి వెళ్తాం.
ఓకే ఓకే. సో ఈ సిస్టమ్ ఎట్లా పనిచేస్తుంది అన్నది ఒకసారి మనం ఆ సిస్టమ్ దగ్గర నుంచి మొదలు పెడదాం.
ఓకే సార్.
మెయిన్ స్టేషన్ ఇది, అంటే మొత్తంగా మనం ఆ ఇరిగేషన్ ఆటోమేషన్ సిస్టమ్కు మెయిన్ బేస్ ఇది.
అవునండి. ఇందులోనే ఆ పైన ఉన్న డివైస్లో సిమ్ ఉంటుంది.
ఓకే
మనం పంపించిన ఏ కమాండ్ అయినా సరే ఇదే రిసీవ్ చేసుకుంటుంది.
ఓకే.
ఇది రిసీవ్ చేసుకొని మన తోటలో ఉన్న వీటికి అనుసంధానమైన ఏ డివైస్ కైనా ఇది కంట్రోల్ పంపిస్తుంది.
ఓహో, ఒక విధంగా ఈ system brain of the system అన్నట్టు ఇది.
ఆ బ్రెయిన్ ఆఫ్ the system ఇదే అండి.
ఆహా,
దీనివల్లనే ఏదైనా మనకు తోటలో నడుస్తుంది.
వస్తుంది.
ఇప్పుడు మనము ప్రతిరోజు ఒకటే రకంగా ఎండ ఉంటుంది అని అయితే అనుకోము.
అవును.
సో చలికాలమైనా ఎండాకాలమైనా మనకి ఎండ తీవ్రత తగ్గినప్పుడు ఈ సోలార్ పవర్ జనరేట్ చేసింది ఇందులో స్టోర్ అవుతుంది, ఈ బ్యాటరీ బ్యాంక్లో.
ఓకే ఓకే. ఈ బ్యాటరీలో ఇంత చిన్న డివైస్ ఇది.
ఇది ఇందులో బ్యాటరీ బ్యాంక్లో స్టోర్ అవుతుంది.
ఓకే
ఈ బ్యాటరీ బ్యాంక్ దానికి నాలుగు రోజుల వరకు పవర్ అందియగలిగేంత సామర్థ్యం దీంట్లో ఉంటుంది, స్టోరేజ్ ఉంటుంది.
ఓకే. సో దీంట్లో స్టోరేజ్ ఉంటుంది అది. ఓహో, సో వర్షం వచ్చినా మనకు ఎండ లేకపోయినా,
ఆ వర్షం వచ్చినా జనవరి లాంటి చలికాలంలో అయినా మనకు ప్రాబ్లం లేకుండా నడుస్తుంది.
సో మనకి సోలార్ ప్రొడ్యూస్ కాకపోయినా ఇది అందియగలుగుతుంది.
అవును,
సో ఇది ఇది వచ్చి మెయిన్ స్టేషన్, ఇది మెయిన్ స్టేషన్ డీకాన్.
అది మెయిన్ స్టేషన్ సార్. దాన్ని డీకాన్ అంటాము. డీకాన్ అది ఒక పది మోటార్లని ఐదు వందల పన్నెండు వాల్స్ని ఎనిమిది కిలోమీటర్ల రేడియస్లో కంట్రోల్ చేయగలుగుతుంది.
ఆహా, ఓకే, ఎయిట్ కిలోమీటర్స్ రేడియస్లో.
ఇప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ తోట ఉంది, ఇక్కడ నుంచి ఇంకొక నాలుగు కిలోమీటర్ల అవతల ఇంకొక తోట ఉంది.
అవును అవును.
సో మళ్ళీ అక్కడ ఇది పెట్టుకోకుండా only walls, controllers, motor అక్కడ పెట్టేసుకుంటే ఇది అక్కడికి కూడా కంట్రోల్ చేయగలుగుతుంది, ఇది మేనేజ్ చేయగలుగుతుంది.
okay, సో ఇది మేనేజ్ చేయగలుగుతుంది. ఓహో,
అట్లా ఈ ఐదు వందల పన్నెండు వాల్స్ దీని లిమిటేషన్.
ఓకే. సో మీరు ఇందాక రెండు ఎకరాల పరిధిలో ఒక రైతు పెట్టాలనుకుంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ అన్నారా? One
Forty thousand to forty five thousand అవుతుంది సార్, సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే. సో మీది ఎక్కువ విస్తీర్ణంలో ఉంది కాబట్టి మీరు పెద్దది పెట్టారు, హై ఎండ్.
అవును అంతే.
ఫ్యూచర్లో వెదర్ స్టేషన్ కూడా పెట్టుకుంటారా?
అంటే వెదర్ స్టేషన్ పెట్టుకొని, ఇప్పుడు వెదర్ స్టేషన్లో మనకు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే గాలి డైరెక్షన్ ఒకటి, ఇక్కడ ఉన్న టెంపరేచరు, గాలితో తేమ పర్సంటేజ్, రెయిన్ఫాల్, వీటిని చూసుకుంటుంది.
ఓకే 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 ఓకే
చూసుకొని మనము ఒకవేళ మాన్యువల్గా ఆన్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ మనకు లేదు, ఆటోనామస్ సిస్టమ్స్ ఇచ్చినాం అనుకోండి, గత పది రోజులలో వారం రోజులలో ఉన్న తేమ పర్సంటేజ్ ఇక్కడ నుంచి పది రోజులలో ఉండే తేమ పర్సంటేజ్ని అది ఫోర్కాస్ట్ చేసుకొని ఆ ఎంత వాటరింగ్ ఇవ్వాలని అదే డిసైడ్ చేసుకొని అదే వాల్స్ని తిప్పుకుంటుంది.
ఓకే అవును ఓకే ఫోర్కాస్ట్ కూడా ఉంది. ఓకే ఓకే సో ఫర్దర్గా మీరు వెదర్ స్టేషన్ పెట్టుకుంటే
ఆటోమేషన్ ఆటోమేషన్ కూడా కాదు, ఇది ఆటోనామస్ ఆటోమేషన్ కోసం వెళ్దామన్న ఆలోచనతోటి ఈ సిస్టమ్ తెచ్చుకున్నా.
ఓకే ఐఎండ్లో పెట్టుకున్నారు.
అంతే
ఓకే, సో ఈ మొత్తం సిస్టమ్ని అంటే మీరు యాప్ బేస్డ్ మెయింటెనెన్సే కదా?
సార్. అంతా యాప్ అండి.
సో మనం ఆ యాప్ గురించి కూడా చెప్దాము.
ఓకే ఓకే
సో ఒకసారి మీ fertigation లో ఏమేమి చేస్తున్నారు అన్నది ఒకసారి చూద్దాం.
ఓకే సార్.
ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఉన్నాయి డ్రమ్ములు.
తొమ్మిది డ్రమ్ములు
సో ఇదంతా కూడా ఆర్గానిక్ మెటీరియలా?
ఆర్గానిక్ మెటీరియల్. మన తోటలో న్యాచురల్ ఆర్గానిక్ శాతం పెరగటము అనే ఒక ఉద్దేశంతో ఇవి వాడాలి అని చెప్పి వాడుతున్నాము.
ఓకే,
ఇందులో అన్నిట్లలో అన్ని మదర్ కల్చర్స్ ఉంటాయండి.
అన్ని మదర్ కల్చర్స్ ఇవి.
ఇవి ఎన్పికే మదర్ కల్చర్, ఇది మెటారైజము, వర్టిసీలియం, ఇది ఇది మెటారైజము, ఇది బెవేరియా.
ఓకే, ఆహా, వర్టిసీలియం. ఓకే ఓకే,
ఈ మూడు మన నల్ల కొమ్ము పురుగులు, చీడపీడలు, వేరుకుళ్ళు పురుగు అలాంటివి ఏమైనా ఉంటే రాకుండా కాపాడేవి ఇవి.
ఆహా, ఓకే ఓకే, వీటికి బలం.
ఇవేమో బలము. ఇది డీకంపోజర్, ట్రైకోడర్మా, సూడోమోనాస్, వ్యామ్.
అవును, వేస్ట్ డికంపోజర్. అవును, వ్యామ్. ఓకే
ఇవన్నీ ప్రతి ఐదు రోజులకు ఒకసారి కల్చర్ ఫామ్ అయిపోతుంది.
ఓకే
ఇందులో టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్, అందులో మదర్ కల్చర్, రెండు కేజీల బెల్లం.
ఓకే. సో ఈ పైపులు కూడా వేసారు ఏదంటే ఏరియేషన్ కోసమా?
ఇవి ఎయిరేషన్ కోసం అండి. అదే బ్యాక్టీరియా తొందరగా డెవలప్ కావాలి అంటే దానికి ఆక్సిజన్ కూడా ఒక అవసరం కాబట్టి ఎయిరేటర్ పంపులు పెట్టి అందులోకి పైపులు వేసినాము.
ఆక్సిజన్. ఓకే, ఓహో,
హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఆన్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ రన్ అవుతుంది, బంద్ అయిపోతుంది.
ఓకే, బంద్ అయిపోతుంది.
సో ఇది కూడా మనం మాన్యువల్గా చేసుకునేది ఏం లేదు.
ఏం లేదు, ఇది కూడా ఆటోమేషనే.
ఇది ఒక స్విచ్, ఎల్ఎన్టీ వాళ్ళది ఒక స్విచ్, అది ఆటోమేషన్ స్విచ్.
ఆహా,
ఆ స్విచ్ మనం తీసుకొని ఫిట్ చేసుకుంటే అదే నడిచిపోతుంది.
every half an hour on అయితే ఆఫ్ అయితే.
అంటే దీంట్లో మనకు ఉండే ప్రొవిజన్ ఏంటంటే మనం హాఫ్ అన్ అవర్ పెట్టుకోవచ్చు, టెన్ అవర్స్ పెట్టుకోవచ్చు, టెన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఓకే, అవును, కరెక్ట్. వన్ మినిట్ దగ్గర నుంచి ఉంది దాంట్లో.
వన్ మినిట్ దగ్గర నుంచి మనం టెన్ అవర్స్ దాకా ఎంతైనా టైమింగ్ సెట్ చేసుకోవచ్చు అందులో.
వన్ మినిట్ టెన్ పెట్టుకోవచ్చు, అది రన్నింగ్ టైం అది.
అది రన్నింగ్ టైం.
సో ఇది పవర్ మీద డిపెండ్ అవుతుంది ఇది.
అంతే. మెయిన్ పవర్ సప్లై దీంట్లోకి వస్తుంది, దీంట్లో నుంచి ఇందులోకి వస్తుంది పవర్.
ఓకే ఓకే.
అది మళ్ళీ మన వీటికి సప్లై చేస్తుంది.
సో ఇప్పుడు మీరు ఈ ట్యాంక్లో ఈ మదర్ కల్చర్ డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇందులోకి వదులుతున్నారు అన్నట్టు.
అది కలెక్షన్ ట్యాంక్ అండి.
ఇది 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 ఏది ఇది ఆహా, ఇది ఆహా,
ఆహా, అది అది ఇది కలెక్షన్ ట్యాంక్. ఈ కల్చర్స్ మనకు వచ్చి మోటార్ ఫుట్బాల్కి అడ్డం పడకుండా ఇక్కడ మనం ఒక శాండ్ ఫిల్టర్ డిజైన్ చేసుకున్నాం సొంతంగా.
ఓకే, అవును, ఓకే.
ఆ శాండ్ ఫిల్టర్ మనం ఇందులో నుంచి వాటర్ వదిలితే ఈ కల్చర్ ఏదైనా ఉంటే అది మొత్తం అందులో స్ట్రక్ అయిపోయి ఓన్లీ వాటర్ వరకు ఇందులో కలెక్ట్ అవుతుంది.
అక్కడే ఫిల్టర్ అయిపోతుంది. ఓ సో
దీన్ని మనం ట్రాక్టర్ పంప్ తోటి డ్రిప్ లైన్కి ఎక్కించేసుకుంటాం.
మళ్ళీ చేస్తారు. ఓకే.
ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి అట్లా చేస్తాము.
ఓహో.
ప్రతి ట్యాంక్ లో టెన్ లీటర్స్ ఉంచుతాం అడుగులో ఉంచి, అందులో మళ్ళీ రెండు కేజీల బెల్లం, రెండు వందల లీటర్ల నీళ్లు, అంతే.
ఓకే. ఓకే. సో అగైన్ మళ్ళీ దాన్ని డెవలప్ డెవలప్ అయిపోద్ది.
అది మళ్ళీ అది డెవలప్ అయిపోతూనే ఉంటుంది.
సో టెన్ లీటర్స్ ఉంచుతారు అంటే వన్ నైంటీ లీటర్స్ తీసేస్తారు ఆల్మోస్ట్.
తీసేస్తాం. ఎప్పుడైనా మనకి ప్రాబ్లం అంటే ఒక వన్ ఇయర్ అవుతుంది, మదర్ కల్చర్ పలసబారిపోయింది అన్నప్పుడు మన కేవీకే గడ్డిపల్లి ఉంది కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
అవును అవును. ఆహా.
మళ్ళీ ఒక లీటర్ తీసుకొచ్చుకొని వేసుకుంటే మళ్ళీ వన్ ఇయర్ నడుస్తుంది.
సో అంటే ఇప్పుడు మనకి తోట మొత్తం organic, both organic and inorganic రెండు
organic inorganic రెండు ఇస్తాము. బట్ చిన్నగా ఏం చేస్తున్నామంటే ఈ రాసాయనిక ఎరువుల్ని తగ్గించుకుంటూ ఇవి పెంచడం కోసం.
తగ్గిస్తారు. ఓకే
ఒకటేసారి ఇస్తే చెట్టు స్ట్రెయిన్ అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఇది hydraulically operated pressure relief valve sir.
ఆహా.
మనకి రైతులు ఎప్పుడైనా పొరపాటున అన్ని వాల్స్ బంద్ చేసి ఉండి మోటార్ ఆన్ చేసినప్పుడు పైప్ వీక్ ఉన్న దగ్గర లైన్ పగిలిపోవటము లేకపోతే జాయింట్ ఊడిపోవటం జరుగుతుంది.
అవును. జరుగుతుంది. అవును.
సో అలా నా తోటలో నాకు ఆ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసము ఈ హైడ్రాలికల్లీ ఆపరేటెడ్ ఇది తెచ్చి పెట్టుకున్నా.
ఓకే. ఆహా.
దీంట్లో మనము ప్రెషర్ సెట్ చేయొచ్చు.
చేయొచ్చు.
మనం టూ పాయింట్ ఫైవ్ ఉండాలా త్రీ ఉండాలా అన్న ప్రెషర్ మనము డిజైర్డ్ ప్రెషర్ని ఈ స్క్రూ అడ్జస్ట్మెంట్ తోటి సెట్ చేస్తాం.
అవును. ఆహా.
ఒకవేళ మన పైప్ లైన్ మీద అంతకంటే ఎక్కువ ప్రెషర్ అయింది అనుకోండి, ఆ ఎక్సెస్ ప్రెషర్ మొత్తం ఇందులో నుంచి బయటకు వెళ్ళిపోతుంది బయటకు వెళ్ళిపోతుంది
ఓకే. బయటికి వెళ్ళిపోద్ది. సో మనకు అప్పుడు మెయిన్ లైన్లలో ప్రాబ్లం రాదు, ఉండదు ఉండదు.
ప్రాబ్లం రాదు, పగిలిపోవటం అనేది ఉండదు మనకి పైప్ లైన్.
సో అది ఇక్కడనే కంట్రోల్ అయిపోద్ది.
అంతే, ఏమున్నా ఇది ఓపెన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది.
ఎక్స్ట్రా ప్రెషర్ వస్తే ఇది ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం.
Okay okay
manual open, ఇది మాన్యువల్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది.
ఓకే.
ఇది ఇట్లా ఆటో పెడితే మనం ఇప్పుడు ఆటోలో సెట్ చేస్తాం, ఆటోమేటిక్గా అది ప్రెషర్ మెయింటైన్ అవుతూ ఉండాలా లేదా అంతే,
ఆహా. అవుతూ ఉంటుంది. ఒకవేళ ప్రెషర్ కనుక ఎక్సెస్ అయితే ఇది ఓపెన్ అయిపోద్ది.
ఇది ఓపెన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుంది.
ఓపెన్ అవుతుంది కాబట్టి వాటికి ప్రాబ్లం ఉండదు.
ఇది దీని బ్రెయిన్, ఈ సిస్టమ్ దీని బ్రెయిన్.
ఓహో, ఇది దీనిది. సో ఇది సపరేట్, ఇది కూడా ఇది.
అంటే మన మనం ఇచ్చే సిస్టంలోనే ఇది కూడా వస్తుంది, ఆటోమేషన్లోనే ఇది కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది.
సో ఆటోమేషన్ ఇరిగేషన్ ఇది కూడా వస్తుంది. Okay, right right right. ఇప్పుడు మనకు అక్కడ మెయిన్ సిస్టమ్ మనం బ్రెయిన్ ఆఫ్ the system అనుకున్నాం కదా, సో దాంతో ఆపరేట్ అయ్యేది ఇది.
అవును సార్,
అంటే ఇదేం ఇదేం దీని సిస్టమ్ ఏంది ఇది?
అవును. ఇవి వాల్స్.
ఓకే.
మనకి మాన్యువల్గా వచ్చే బాల్ వాల్స్ని రీప్లేస్ చేసి వీటిని సోలనైడ్ వాల్స్ అంటాం.
వన్. ఆహా. సాల్నైడ్.
సోలనైడ్ వాల్స్.
ఓకే.
ఈ సోలనైడ్ వాల్స్ ఆ కంట్రోలర్ ఉంది కదా సార్, ఆ కంట్రోలర్ సిగ్నల్ రిసీవ్ చేసుకుంటుంది.
అవును. ఓకే.
రిసీవ్ చేసుకొని ఇందులో ఈ వాల్ని నెంబరింగ్ ఇస్తాం, one two three four seven అట్లా.
ఓకే.
సో ఆ నెంబర్ గల వాల్ని ఆన్ చేయాలి అన్నప్పుడు ఆ కంట్రోలర్ ఒక డీసీ పల్స్ని పంపిస్తుంది.
ఓకే. ఓకే.
దాంతో ఈ కాయిల్లో ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ దీంట్లో దీంట్లో ఆ కాయిల్లో ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యాక్టివేట్ అయ్యి ఆ సోలనైడ్ వాల్లో ఉన్న వా వాల్ని పైకి గుంజుతుంది, డయాఫ్రమ్ని.
దీంట్లో దీంట్లో ఓకే ఇది ఓకే. ఓకే. డయాఫ్రమ్ని.
అప్పుడు వాటర్ పాస్ అవుతాయి.
ఓకే.
లేదు వద్దు అనుకున్నప్పుడు మళ్ళీ అది ఇంకో పల్స్ పంపిస్తుంది ఆఫ్కి, అప్పుడు ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చచ్చిపోతుంది.
ఓహో. ఓకే.
సో ఆటోమేటిక్గా ఈ డయాఫ్రమ్ కింద పడుతుంది.
సో ఇది ఈ ఓపెన్ కావడం కానీ క్లోజ్ కావడం కానీ అంటే మనకు ప్లాంట్ దగ్గర ఉన్న మాయిశ్చర్ని బట్టి అవుతుందా ఎట్లా?
అంటే ఇప్పుడు మనం వెదర్ స్టేషన్ పెట్టుకొని అక్కడ సాయిల్ మాయిశ్చర్ సెన్సార్స్ పెట్టుకొని మనం ఒక threshold like hundred D B
ఓకే. ఓకే.
అవును.
అటైన్ అయినప్పుడు బంద్ అవ్వాలి, మాకు ఈ చెట్టుకి తేమ సరిపోతుంది, హండ్రెడ్ డీబీ వస్తే బంద్ అవ్వాలి అని మనం చెప్పినాం.
అవును. అవును.
అందులో సిస్టంలో ఫీడ్ చేసినాం, బంద్ అయిపోతుంది హండ్రెడ్ డీబీ అటాచ్ అయిన తర్వాత.
ఓకే. ఓకే. ఓకే.
మళ్ళీ ట్వంటీ డీబీకి పడిపోయినప్పుడు సాయిల్ మాయిశ్చర్ తగ్గిపోయింది, ఆన్ అవ్వాలి అని మళ్ళీ చెప్పినాం.
అవును.
లేకపోతే అందులో ఆల్రెడీ ఫీడ్ చేసి పెట్టినాం.
అవును.
ఇంకా ఆ ట- ఆ సిస్టమ్ ఆ థ్రెషోల్డ్ ప్రకారము మూడు వందల అరవై ఐదు రోజులు ఆటోమేటిక్ అదే ఆన్ చేసుకుంటుంది, ఆఫ్ చేసుకుంటుంది.
ఓకే. సో మొత్తం three sixty five days అది.
three sixty five days నడుస్తుంది అది.
సో ఆ స్టేషన్ పనిచేసిన రోజు ఇది పనిచేస్తుంది.
ఇంకా ఇది పనిచేస్తుంది.
ఓకే. సో ఇప్పుడు దీనికి మనకి ఇది ఫోర్ వాల్ సిస్టమ్ ఇది.
ఆ, ఇది ఫోర్ వాల్ సిస్టమ్.
అంటే ఇప్పుడు ఈ సిస్టమ్ తోటి ఎన్ని ప్లాంట్స్కి మనం ఇవ్వగలుగుతాం?
ఇప్పుడు జనరల్ గా మన దగ్గర పెట్టే ఇరిగేషన్ సిస్టమ్స్ లో ఎలా ఉంది అంటే ఒక ఎకరానికి ఒక వాల్ లెక్కన డ్రిప్ పెట్టే వాళ్ళు ఇన్స్టాల్ చేసి పోతున్నారు.
అవును.
సో ఇప్పుడు పామాయిల్ తోటలో ఒక ఎకరానికి వచ్చేసి యాభై ఏడు చెట్లు.
అవును.
సో ఇప్పుడు ఈ మన దగ్గర ఇవన్నీ ఈ నాలుగు ఉన్నాయంటే నాలుగు ఎకరాలు వారుతుంది ఇక్కడ.
నాలుగు ఉన్నాయి. ఓకే, ఫోర్ ఎకర్స్ పడుతుంది.
ఫోర్ ఎకర్స్ వారుతుంది.
ఫోర్ ఎకర్స్ అంటే almost two fifty two two thirty two forty plants వస్తుంది ఇది ఒక్క సిస్టమ్ తోటి.
ఆ, అంతే. two thirty plants కి మనం వాటరింగ్ ఇస్తున్నాం. ఆ, అంతే.
సో మన దగ్గర ఇలాంటి నాలుగు సిస్టమ్స్ ఉన్నాయి, ఆరు ఉన్నాయి మొత్తం.
ఈ ఆరు సిస్టమ్స్ ఉంటాయి. అందులో నాలుగు స్టేషన్స్ ఉన్నాయి, మూడు ఉంటాయి.
ఓకే.
టూ స్టేషన్స్ ఉన్నాయి, రెండు ఉంటాయి, మూడు ఉంటాయి.
ఓకే, ఇది ఫోర్ స్టేషన్ అనాలి దీన్ని.
ఆ, ఇది ఫోర్ స్టేషన్.
ఓకే,
అది ఫోర్ స్టేషన్ కంట్రోలర్.
కంట్రోలర్.
దాని వెనకాల ఒక యాంటీనా ఉంది చూసారా, అది సిగ్నల్ రిసీవ్ చేసుకుంటుంది.
అవును అవును. ఓకే.
రిసీవ్ చేసుకొని వైర్ ద్వారా వీటికి పంపిస్తుంది. ఇప్పుడు ఈ లాటరల్ పైప్ పెట్టాం కదా, అది వైర్ ద్వారా పంపిస్తుంది.
ఓహో. అవును. ఓకే.
మనం ఈ చుట్టూ ఈ కంప ఎందుకు వేసుకున్నామంటే ఈ ఎండాకాలం కాబట్టి బర్రెలని గొర్రెలని వదిలిపెడుతున్నారు, కాయట్లేదు.
అవునవును.
సో అది వచ్చి సిస్టమ్ ఏమైనా డ్యామేజ్ చేస్తాయేమో సేఫ్టీ కోసం అని చెప్పి మనం ఇది వేసుకున్నాము.
చేయకుండా. ఓకే. సో ఫెన్సింగ్ లాగా వాడేరు దాన్ని అంతే.
ఆ, అంతే.
సో ఇప్పుడు ఇదంతా కూడా మనం యాప్ బేస్డ్ అనుకున్నాం.
App based sir.
So మనం ఎందుకంటే ఎక్కడ ఉన్నా, నేను ఇందాక చెప్పినట్టు నువ్వు అమెరికాలో ఉండు, అనకాపల్లిలో ఉన్నా, మన దగ్గర ఉన్న
ఆ, అవును. ఎక్కడ ఉన్నా మనకు అక్కడ ఒక ప్రాపర్ సిగ్నల్, ఇక్కడ ఒక ప్రాపర్ సిగ్నల్, అంతే.
సిగ్ ఇంటర్నెట్ సిగ్నల్ ఉంటే, సో ఆ యాప్ని ఎట్లా ఆపరేట్ చేయాలి ఏందనేది ఒకసారి చూపిద్దాం.
సిగ్నల్ ఉంటే చాలు మనకి.
అంటే అది యాప్ అంటే ఆండ్రాయిడ్కి ఉంది అది.
ఆ, ఓకే sir. ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, ఐఓఎస్ యాప్ ఉంటుంది, వెబ్ వర్షన్ కూడా ఉంటుంది.
ఓకే. ఓహో.
మనము ల్యాప్టాప్ లో అయినా సిస్టమ్ లో అయినా కూర్చొని కూడా మన వెబ్ లాగిన్ తోటి మనం దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. లేదు అని అంటే ఫోన్లో యాప్ తోటి చేసుకోవచ్చు.
ఆ ఫోన్ యాప్ లో చేసుకోవచ్చు. ఉమ్.
ఓహో. సో రైతుకు కొద్దిగా యాప్ మెయింటెనెన్స్ మీద అవగాహన ఉంటే సరిపోతుందేమో,
ఆ, అంతే. ఇప్పుడు రైతులు యూట్యూబ్ వాడినంత అలక- ఈజీగా దీన్ని కూడా వాడేస్తారు, అంతే.
ఈజీగా దీన్ని వాడేయచ్చు. అవును, సైన్స్ ఏం లేదు.
అందులో కూడా పెద్ద సైన్స్ ఏం లేదు.
ఒకసారి అలవాటు చేస్తే
ఎందుకంటే వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు కూడా అంత ఈజీగా ఉండేటట్టే డిజైన్ చేశారు.
ఈ
ఎలాంటి రైతు అయినా సరే వాడగలిగేటట్టు వాళ్ళ ఆలోచన అది.
ఓకే ఓకే. సో ఇంటర్ఫేస్ అన్నది ఇక యూజర్ ఫ్రెండ్లీ ఉంది.
ఆ, అంతే.
సో ఒకసారి యాప్ ఓపెన్ చేసి దాన్ని వివరిద్దాం.
ఆ, సార్ ఇప్పుడు సో ఇది మన mobitech వాళ్ళు మనకి
సో అంటే మీ ఇప్పుడు ఈ ఆటోమేషన్ ఇరిగేషన్ సిస్టమ్ అంతా కూడా ఆపరేట్ అవుతుంది mobitech ఈ app Mobitech.
ఆ, ఈ యాప్ వల్ల, ఈ app ఈ dcon ag అనే ఒక యాప్ ఉంటుంది.
ఓకే
మనం అందులోకి ఓపెన్ చేస్తే ఇప్పుడు సంగీత్ రెడ్డి నా మొబైల్ నెంబర్తో నేను లాగిన్ అయితే నాకు యాక్సెస్ ఉన్న ఫామ్స్ అన్ని ఇందులో కనపడతాయి.
ఓకే ఓకే ఓకే
అందులో ఇదొకటి. సో ఇప్పుడు నా ఫామ్లో మనము అసలు జస్ట్ అంటే high voltage లో voltage hundred percent ముందే సెట్ చేసుకుంటాం.
ఓకే.
ఎందుకంటే ఇంత సిస్టంలో మోటార్ని రిస్క్లో పెట్టడము మనకి యూజ్లెస్ థింగ్ అది.
అవును.
సో ఖచ్చితంగా high voltage low voltages maintain చేసుకున్న తర్వాత డ్రై రన్ లెవెల్స్ కూడా మనం సెట్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
ఇలాంటి మోటార్ కాలిపోయే ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ఆటోమేటిక్ గా కంట్రోలర్ మోటార్ ని ఆఫ్ చేస్తుంది, కరెంట్ మోటార్ వరకు పోనీయదు.
పోనీయదు.
సో మోటార్ ని కాపాడుతుంది ఎప్పుడు చూసినా కానీ.
ఓకే.
సో ఇప్పుడు ఇది వాల్స్. నాది ఇంతకు ముందు సిక్స్టీన్త్ ఇరిగేషన్ అయిపోయింది, పదహారో వాల్.
ఓకే.
ఇప్పుడు పద్నాలుగో వాల్ ఆన్ అయింది.
ఓకే.
దీనికి మనం ఆ ప్రోగ్రెస్ లో ఇది మనం సెట్ చేసిన టైం వచ్చేసి వన్ అవర్.
ప్రోగ్రెస్లో ఉంది. One hour.
అందులో ఫైవ్ మినిట్స్ అయిపోయింది అంటే ఇంకా యాభై ఐదు నిమిషాలు ఇది ఆపరేట్ అవుతుంది.
ఓకే.
దీని తర్వాత పది పన్నెండు ఇది మనం ఒక ప్రోగ్రామ్ సెట్ చేసుకొని మనము ఎన్ని వాల్స్ తిప్పితే ప్రెషర్ సరిపోను చెట్లకు వస్తుంది అనేది మనం తోటలో తిరిగి ఒకసారి ఆ ప్రోగ్రామ్ సెట్ చేసుకొని అందులో ఫీడ్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఇంకా అదే టైం ఏమంటే ఆ ప్రోగ్రామ్ రన్ అవుతుంది, ఆ వాల్స్ తిరుగుతాయి, బంద్ అయిపోతాయి.
ఓకే. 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 బంద్ అయిపోతాయి. సో దాంట్లో వేరియేషన్ ఏం తేడా ఏమి ఉండదు.
ఏం ఏముండదు. ఇది మన యాప్. ఈ యాప్లో మన ఫీల్డ్ మ్యాప్ అండి ఇది.
ఓకే. ఓకే.
ఈ ఫీల్డ్ మ్యాప్లో ఇప్పుడు మనం ఎక్కడున్నాం అనేది కూడా చూపిస్తుంది.
ఓహో, మన లొకేషన్, మన పిన్ ఉంది.
మనం మనం ఇక్కడ ఉన్నాం.
అవును.
ఇది మన మోటార్.
ఓకే.
ఇవన్నీ ఏమో వాల్స్. ఇప్పుడు వాల్ వన్ వచ్చి నాది ఇక్కడ కవర్ చేస్తుంది, వాల్ టూ ఇలా.
ఓకే. ఓకే.
ఈ ఈ మ్యాపింగ్ అంతా మనం చేసుకున్న తర్వాత ఈ గ్రీన్ కలర్ లో ఉన్నవన్నిటికి ఏంటంటే ఆల్రెడీ ఈ రోజు మనం వాటర్ ఇచ్చేసినాం, అయిపోయింది.
ఇచ్చేసినాం, అయిపోయింది. ఓకే.
ఈ బ్లూ కలర్ లో ఉన్నదేమో ఇప్పుడు నడుస్తుంది. ఇందా ఇందాక మనం చూసాం వాల్వ్ ఫోర్టీన్ ఆన్ చేసింది.
నడుస్తున్న ప్రోగ్రెస్ అది ఇక. అవును. ఓకే.
సో ఇప్పుడు ఈ ఫోర్టీన్ బ్లూ కలర్ లో ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత ఇవన్నీ ఈ రెడ్ కలర్ లో ఉన్నాయి, ఇంకా ఇరిగేషన్ స్టార్ట్ అవ్వలేదు, వాటికి వాటర్ రాలేదు, అవి అవి ఇవ్వాల్సినవి.
ఓకే. రాలేదు, అవి ఇవ్వాల్సినవి. ఓకే.
మనకి ఏదైనా డౌట్ ఉంది అనుకోండి, ఇందులో లాగ్ ఉంటుంది.
ఓకే.
ఏది valve log, motor log, electricity log అన్నీ ఉంటాయి.
ఓకే. ఆహా.
సో మనం వాల్వ్ లాగ్ ఓపెన్ చేసుకుంటే
ఓకే.
ఈ రోజు మనకు ఒక్కొక్క మోటార్ ఎంతసేపు, ఒక్కొక్క వాల్వ్ ఎంతసేపు రన్ అయింది అనేది కూడా వస్తుంది.
వస్తుంది డీటెయిల్స్.
ఇప్పుడు వాల్వ్ వన్ వచ్చేసి వన్ అవర్ రన్ అయింది, valve two one hour run అయింది.
Okay. ఓకే. మీరు అన్ని వన్ అవర్ ప్రోగ్రామ్ చేశారు.
అన్ని వన్ అవర్ ప్రోగ్రామ్ చేసుకున్నాం.
Okay.
Valve nine, eight, nine, ten, twelve ఇంకా ఆన్ అవ్వలేదు.
కాలే.
ఇప్పుడు సిక్స్టీన్త్ది యాభై తొమ్మిది నిమిషాలు, సెవెంటీన్త్ యాభై తొమ్మిది నిమిషాలు, వాల్వ్ టెన్ ఫోర్టీన్ ఇప్పుడు రన్ అవుతుంది ఐదు నిమిషాలు, వాల్వ్ లెవెన్ యాభై ఎనిమిది నిమిషాలు.
ఓకే. ఓకే. ఐదు నిమిషాలు అయింది అది స్టార్ట్ అయ్యి. ఓకే.
అట్లా మనం సెట్ చేసుకున్న టైంకి ఒక నిమిషం అటు ఇటుగా అన్ని వాల్స్ ఆటోమేటిక్గా మనకి రన్ అవుతూనే ఉంటాయి.
రన్ అవుతుంటాయి అంతేగా. ఇది three sixty five days programming ఇది.
three sixty five days ఈ ప్రోగ్రామ్ నడుస్తూనే ఉంటుంది మన దగ్గర.
ఓకే. ఓకే.
సో ఇందులో మనకు మోటార్ లాగ్లో రన్ అవర్స్ లాగ్ అంటే మనకి కరెంట్ ఎంతసేపు ఉంది, కరెంట్ ఉన్నంతసేపు మనం మోటార్ నడిపినామా లేకపోతే ఎంతసేపు నడిపినాము అది కూడా వస్తుంది మనకి.
ఓకే. ఓకే.
అది కస్టమ్ లాగ్ అంటే మనం డేట్ ఎప్పుడైనా సెట్ చేసుకోవచ్చు.
ఓ. ఓకే.
ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మనది ఎట్లా అనేది ఒకటి పెట్టుకుంటే ఇవి లోడ్ అయ్యేది మీకు మోటార్ లాగా కూడా చూపిస్తుంది.
ఎట్లా నడిచింది? అవును.
అది
ఓకే. సో రైతుకు కొంచెం ఇంటర్నెట్ ఉపయోగము, స్మార్ట్ ఫోన్లో ఈ యాప్ని మెయింటైన్ చేయగలిగే కలిగితే ఇక ఓకే.
మెయింటైన్ చేయగలిగితే మనకు అన్నీ ఇందులో కనపడతాయి. ఇంకా ఈ ఎలక్ట్రిసిటీ లాగ్ ఏంటి అంటే మనకి ఎంతసేపు కరెంట్ ఉంది, ఈ మ్యాక్సిమం మనకు వచ్చిన వోల్టేజ్ ఎంత, ఆ మినిమం వోల్టేజ్ ఎంత అనేది కూడా మనకు చూపిస్తుంది.
ఓకే.
ఇందులో ఫ్లక్చువేషన్స్ కూడా చూపిస్తుంది.
ఫ్లక్చుయేషన్స్ కూడా చూసి చూపిస్తుంది. ఓకే.
మన దగ్గర ఎప్పుడు నాలుగు వందల ముప్పై నాలుగు వోల్ట్స్ కరెంట్ మెయింటైన్ అవుతుంది.
అవుతుంది.
సో యావరేజ్ నాలుగు వందల ఇరవై నాలుగు వందల పైన మా దగ్గర కరెంట్ వస్తుంది.
సో అది మోటార్కి సంబంధించి.
అది మోటార్కి సంబంధించి.
సో నీ సిస్టమ్కి సంబంధించి సోలార్ కాబట్టి
సోలార్ సోలార్లో మనకి వాల్స్ అది జస్ట్ ఫైవ్ వాట్స్ రన్ అయ్యే సిస్టమ్ అది.
ఓకే.
సో దానికి పెద్దగా ఫ్లక్చుయేషన్స్ ఉండవు మన దాంట్లో.
ఉండవు ఉండవు. ఓకే.
ఇది
సో ఇది mobitech అనే యాప్ తోటి Mobitech company.
Company.
Okay.
ఇది టైం లైన్ లాగ్స్, అంటే ఏ వాల్ ఎప్పుడెప్పుడు ఆన్ అయింది, ఎంతెంతసేపు నడిచింది.
ఓకే.
ఇప్పుడు కరెంటు మనకి ఐదు గంటల యాభై నిమిషాలకి వచ్చింది.
ఓకే.
ఐదు ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఆటోమేటిక్ గా మనకి V one to V five అనే ఒక వాల్వ్స్ ఆన్ అయిపోయినాయి.
Morning on అయినాయి, ఆన్ అయిపోయినాయి.
కరెంట్ వచ్చిన నెక్స్ట్ మినిట్.
ఓకే.
ఇది గంట సేపు ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి బంద్ అయిపోయింది.
బంద్ అయిపోయింది.
ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి అదే నిమి నిమిషంలో వాల్వ్ లెవెన్ ఆన్ అయిపోయింది, మళ్ళీ ఆన్ అయిపోయింది.
ఆన్ అయిపోయింది. ఓకే.
మళ్ళీ ఇదేం చేసింది, ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు బంద్ అయిపోయింది.
బంద్ అయిపోయింది.
ఇట్లా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా ఈ యాప్ లో అసలు ఎప్పుడెప్పుడు ఏ వాల్ ఎక్కడెక్కడ తిరిగింది అనేది కూడా మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే.
సో మనం పోయిన లాస్ట్ టైం ఈ వాల్ ద్వారా ఆ చెట్టుకి ఎప్పుడు నీళ్ళు ఇచ్చినాం, సో ఇక్కడ ఎందుకు ఇంత డ్రై ఉంది, లేకపోతే ఎందుకు ఇంత పచ్చింది అనేది కూడా మనం ఇది చూసుకుంటే అర్థం చేసుకోవచ్చు.
ఓకే, చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ఈ ప్లాంట్కు నాలుగు స్ప్రింక్లర్స్ ఉన్నాయి.
సో అవునండి, ఇప్పుడు మనము చెట్టుకి నాలుగు వైపులా నాలుగు sprinklers three hundred and degrees three hundred and sixty degrees rotating sprinklers పెట్టుకున్నాము.
Okay. ఓకే.
ఎందుకంటే ఎండాకాలమైనా చలికాలమైనా వానకాలమైనా చెట్టుకి అన్ని వైపులా పదునుంటే వేరు వ్యవస్థ కొంచెం బాగా డెవలప్ అవుతుంది అన్న ఆలోచనతోటి దీన్ని అడాప్ట్ చేసుకున్నాం.
అవును అవునవును. సో ఇప్పుడు ఇది ఏ ఏ వాల్వ్ లిమిట్స్లో ఉంది? దేని ప ఓ ఓకే.
ఇది ఆరు ఎనిమిది సిక్స్ సిక్స్. సో ఇప్పుడు మనం ఆ సిక్స్ అండ్ ఎయిట్ వాల్ని ఒకసారి ఆన్ చేసి చూద్దాం సార్.
ఓకే. సో మీరు ఆ వాల్వ్ని ఇక్కడ ఫోన్లో ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ఇది ఇది ఓపెన్ అయ్యిద్ది.
ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు కమాండ్ పంపించినాము సిక్స్ అండ్ ఎయిట్ వాల్కి
ఓకే. మీరు కమాండ్ పంపించారు ఇప్పుడు.
కమాండ్ పంపించినాము. సో ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఫోర్టీన్త్ వాల్వ్ ఇరిగేషన్ ఆగి ఆగిపోయింది.
అవును. ఓకే.
ఇంకా పద్నాలుగు నిమిషాలు ఉంది, నలభై ఐదు నిమిషాలు ఉంది అది.
ఓకే.
ఇప్పుడు ఈ ఆరు ఎనిమిది ఇరిగేషన్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అది స్టార్ట్ అయ్యి దీనికి వాటర్ ఇవ్వాలి. ఓ చిన్నగా లేస్తుంది ఇక.
వాటర్ లేస్తుంది ఇప్పుడు. పైపులు నిండుకొని ఈ లాటరల్స్ కూడా నిండుకున్న తర్వాత ఈ వాటర్ నుంచి వచ్చే ప్రెషర్ వల్ల అవి రొటేట్ అవుతూ అలా రొటేట్ అవుతూ మీకు చెట్టుకి ఎటు చూసినా సరే ఇప్పుడు ఆ స్ప్రింక్లర్ ఉన్న దగ్గర నుంచి ఇక్కడ దాకా అంటే దగ్గర దగ్గర ఒక మీటర్న్నర మీటర్న్నర పదును అది ఎప్పుడు కవర్ చేస్తూనే ఉంటుంది.
అవునవును. అవును. సో అవు ఓకే. మీటర్న్నర. ఆహా. సో మనకి పైప్ నిండాలి ఇప్పుడు.
ఆ పైప్ నిండాలి, ఎయిర్ ఏమైనా ఉంటే ఎస్కేప్ అవ్వాలి ఫస్ట్.
ఓకే.
పైప్లో ఎయిర్ ఏదైనా ఉంటే అంతే.
రైట్, స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఎయిర్ వెళ్ళిపోయింది, ఇంకా స్టార్ట్ అయింది చూడండి.
ఓకే.
అక్కడ అక్కడ వాళ్ళు ఎయిర్ వస్తుంది ఇప్పుడు ఆ స్ప్రింక్లర్లో.
Okay. Okay. So close up. So automatic ఇది కూడా స్టార్ట్ అయినాయి, అన్నీ స్టార్ట్ అయినాయి.
మొత్తం ఈ వాల్స్ మీద ఉన్నాయన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా
సో ఇప్పుడు మీకు ఒక వాల్వ్లో అంటే ఒక వాల్ లిమిట్స్లో ఎన్ని ప్లాంట్స్ ఉంటాయి?
యాభై ఏడు చెట్లు ఉంటాయి అందాజుగా, వన్ ఎకర్.
వన్ ఎకర్ కాబట్టి. ఓకే.
మనం ఇప్పుడు ఆన్ చేసాం చూసుకున్నాము.
కమాండ్ చేయడంతో తోటి
ఇది ఆన్ అయిపోయి స్ప్రింక్లర్స్ ఆన్ అయిపోతాయి. ఈ స్ప్రింక్లర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే ఇది పదునుని మొత్తం ఇట్లా ఇసిరేసినట్టు చేస్తుంది.
ఓకే. ఆ, చేస్తుంది.
ఇప్పుడు కొన్ని కంపెనీస్ మనకి జెట్లు ఇస్తున్నాయి, అవి దార పోస్తాయి.
అవును అవును.
ఆ దార పడిన దగ్గరనే పదును ఉంటది, మళ్ళీ మధ్యలో ఉండదు, మళ్ళీ దార పోసిన దగ్గర ఉంటాయి.
ఎక్- ఓకే ఓకే
సో అలా కాకుండా నేను నేల మొత్తం పదును అవ్వాలి అని కంపెనీ వాళ్ళతోటి సబ్సిడీతో సంబంధం లేకుండా నేను కొనుక్కొచ్చుకొని పెట్టుకున్న సిస్టమ్ ఇది.
ఓకే ఓకే ఇవి ఇవి సో ఎటు వన్ మీటర్ కవర్ చేస్తుంది అది.
వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు మనకు ఖచ్చితంగా కవర్ చేస్తుంది. మనం ఒకవేళ ఎక్కువ కవర్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు మూడు ఓపెన్ చేసేది రెండు ఓపెన్ చేస్తే రెండు మీటర్లు కవర్ చేస్తుంది.
అవును, ప్రెషర్ ఎక్కువ వస్తుంది కాబట్టి.
ఆరు ఫీట్లు ప్రెజర్ ఎక్కువ వస్తుంది కాబట్టి
ఓకే ఓకే.
పడుతుంది.
సో ఇక్కడ వరకు వస్తుంది. ఉమ్, అంటే ఆల్మోస్ట్ వన్ మీటర్ కాదు, ఇంకెక్కువనే.
ఇది రెండు మీటర్ల పైన వస్తుంది సార్ ఇప్పుడు.
ఓకే ఓకే.
ఇది మూడు వందల అరవై డిగ్రీల స్ప్రింక్లర్ మనం ఎందుకు పెట్టుకున్నాము అనేది అది ఎందుకంటే అది చల్లినట్టు వర్షపు ద్వారా ఎట్లయితే పడుతుందో అట్లా భూమిని ఆ దాని పరిధి మొత్తం కవర్ చేస్తుంది.
అంటే ఇది ఉమ్, ఉమ్, కవర్ చేస్తుంది.
తర్వాత మనము ఈ ఫర్టిలైజర్స్ అనే డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటున్నాం.
ఓకే.
సో ఒక దగ్గర కాన్సన్ట్రేషన్ పడటం కాకుండా ఇట్లా స్ప్రెడ్డింగ్ అయినప్పుడు వేరు వ్యవస్థ ఆ ఫర్టిలైజర్ని తీసుకునే అవకాశం ఎక్కువ టైం ఉంటుంది, ఎక్కువ తీసుకుంటుంది, అబ్జార్ప్షన్ రేట్ పెరుగుతుంది.
ఉమ్, అవును. ఓకే, పెరుగుతుంది.
సో మనకి ఎవాపరేషన్ లాసెస్ అనేవి ఈ ఫర్టిలైజర్ వల్ల తక్కువ ఉంటుంది అని చెప్పి మనం దీన్ని తీసుకొచ్చుకున్నాం.
ఓకే. సో ఇవి మొత్తం మీ టోటల్ ఫామ్ అంతా ఇవే ఉన్నాయి.
అన్ని మొత్తం తోట ప్రతి చెట్టుకి నాలుగు ఉంటాయి, నాలుగు సైడ్లు ఉంటాయి.
నాలుగు నాలుగు సైడ్లు
ఈ నాలుగు సైడ్లు పెట్టేది కూడా మనం ఎలా పెడతామంటే ఈ పదును ఆ పదును మ్యాచ్ అవ్వదు, just one one feet distance maintain అవుతుంది.
మ్యాచ్ అవ్వదు. ఓకే.
సో ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇక్కడ ఒక రెండు ఫీట్ల డిస్టెన్స్ కవర్ అవ్వదు అంతే.
అవును అవును, అంతే.
బట్ లోపల మాత్రం పదును కలిసిపోతుంది, లోపల పదును కలిసిపోతుంది, పైన కనిపించదు అంతే.
లోపల వెళ్ళిపోతుంది, మనకు పైన కనిపించదు. ఓహో. సో అంటే ఇది ఎంత అవుతుంది ఈ సిస్టానికి? ఇది ఎంత మొత్తం?
అది ఒకటి మూడున్నర రూపాయలు అమ్మటి నేను రాణిగంజ్లో మ్యానుఫ్యాక్చర్ దగ్గర తెచ్చుకున్నాను.
ఓకే ఓకే. సో ఇక్కడ దానికి వచ్చేస్తుంది వాటర్.
అంతే, ఇక్కడ దాకా పడుతుంది.
ఇక్కడ దానికి వస్తుంది.
ఇప్పుడు దాంది మళ్ళీ ఇక్కడికి వస్తుంది.
అవును,
మీరు ఆ వెనకాల ఉన్న స్ప్రింక్లర్ది ఇప్పుడు ఇక్కడ కొడుతుంది.
ఇక్కడ కొడుతుంది. అవును. సో మ్యాక్సిమం మనకు, సో మనకు మట్ట ఎంత లెంత్లో ఉందో ఆల్మోస్ట్ అది అవతల వరకు వచ్చేస్తుంది.
ల్యాండ్ అంతా కవర్ అయిపోతుంది మ్యాక్సిమం. అంటే ఈ పామాయిల్లో ఒక బండ గుర్తు ఏంటంటే వేరు వ్యవస్థ ఇదంతా పీసు వేరండి, భూమి లోపలికి వెళ్ళదు.
ఉమ్, అవును అవును, వెళ్ళదు, పైన స్ప్రెడ్ అవుతుంది.
ఈ వేరు ఎంత ఉన్నా మూడించుల లోపే ఉంటుంది, పైన స్ప్రెడ్ అవుతుంది.
అవును
సో మనము ఇప్పుడు ఈ కొసకొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ ఎక్కడ దాకా అయితే ఉందో ఇప్పుడు ఇక్కడ దాకా ఉంది కొమ్మ.
అవును అవును.
సో ఒక బండ గుర్తు ఏంటంటే ఈ వేరు వ్యవస్థ ఇక్కడ దాకా ఉంటుంది.
ఇక్కడ వరకు వేరే వ్యవస్థ ఉంటుంది. సో వాటర్ ఇక్కడ నుంచి ఇచ్చుకోవాలి.
వాటరింగ్ మనము ప్లస్ ఇక్కడ ఏంది, ఇది feeding roots, Mother roots దగ్గర ఉంటాయి.
okay. అవును.
మనం మదర్ రూట్కి ఇచ్చినా సరే అది తీసుకోలేదు, ఫీడింగ్ రూట్స్కే మనం వాటర్ అయినా ఇవ్వాలి, ఫర్టిలైజర్ అయినా ఇవ్వాలి.
ఓకే, ఇవ్వాలి.
సో మనం ఆ కాన్సెప్ట్ తోటి మనం ఇక్కడ పెట్టుకున్నాం దాన్ని.
ఓకే. సో fertigation కూడా ఇదే సిస్టమ్ తోటి ఇస్తారు, మామూలుగా రెగ్యులర్ వాటరింగ్ కూడా ఇదే సిస్టమ్
రెగ్యులర్ వాటరింగ్ అయినా దీంతో ఇస్తాము, ఈ ఆర్గానిక్ కల్చర్స్ అయినా దీంతో ఇస్తాము.
దీంతో ఇస్తాం. Okay
మనం ఏదైనా సరే ఇంకా ఒక యాప్ని బేస్ చేసుకొని irrigation అంతా చేస్తాం ఇందులో.
okay ఓకే ఓకే. సో ఇప్పుడు ఫైనల్గా ఒక రైతు ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ టెక్నాలజీతో నడుస్తున్న ఈ fertigation are water మేనేజ్మెంట్కి సంబంధించి, ఆటోమేషన్కి సంబంధించి ఒక రైతు పెట్టుకోవడం వల్ల నిజంగా ఉండే లాభాలు ఏంటంటే, ఒకటి మ్యాన్ పవర్ తగ్గుతుంది అన్నారు, ప్లస్ మనం ఎక్కడ ఉన్నా కానీ మన ఫీల్డ్ని మనం సో మొత్తంగా ఒక రైతు అసలు ఎందుకు పెట్టుకోవాలి ఏం చెప్పగలుగుతారు మీరు?
సార్ మనకి ఇది ఈ సిస్ ఈ సిస్టమ్ పెట్టుకోవటం వల్ల మనకి ఒక రెండు మూడు అడ్వాంటేజెస్ ఖచ్చితంగా కనపడుతుంది.
ఓకే,
మనకి మన ఉమ్మడి నల్గొండలో, తెలంగాణలో ఇప్పుడు మ్యాన్ పవర్ షార్టేజ్ బాగా కనపడుతుంది, ఈ వాటరింగ్లో అయినా, ఇరిగేషన్లో అయినా, fertigation లో అయినా.
అవును అవును,
సో ఇప్పుడు ఇది పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది, మనము ఒక మనిషిని వెళ్ళి వాల్స్ తిప్పు అని ప్రతిరోజు చెప్పాల్సిన పని లేదు, ఆయన తిప్పిండా లేదా అని అనుమానంతో మనం ఉండాల్సిన పని లేదు.
ఓకే, పని లేదు.
ఎందుకంటే మనం అక్కడ తిప్పుతాము, ఒక పది రోజులు మనం దగ్గర ఉండి చూసుకుంటాము ఖచ్చితంగా తోటని.
ఓకే, అవును అవును
యాజ్ పర్ కమాండ్స్ అది తిరుగుతుందా లేదా అనే ఒక సాటిస్ఫాక్షన్ మనకు వచ్చిన తర్వాతనే మనం దీన్ని కంప్లీట్గా కమాండ్ కంట్రోల్కి ఇచ్చేస్తున్నాం.
అవును, ఓకే,
సో అప్పుడు ఏమవుతుంది, మీరు ఎవరినో దగ్గర నుంచో డేటా తీసుకోవాల్సిన అవసరం లేదు, మీ యాప్లో మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు డేటా వస్తుంది.
లేదు, తెలిసిపోద్ది. ఓకే
ప్లస్ వాటర్ షార్టేజ్ ఉన్న దగ్గర అయినా, ఎక్సెస్ ఉన్న దగ్గర అయినా, పామ్ ఆయిల్కి ఎక్కువ వాటర్ ఇచ్చిన ప్రాబ్లమే, తక్కువ వాటర్ ఇచ్చిన ప్రాబ్లమే, ఈ రెండింటి ప్రెసిషన్ మెయింటైన్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే
యాప్ట్ అమౌంట్ ఆఫ్ వాటర్ని మనం ఎలా ఇవ్వగలుగుతాం అనేది చూసుకొని ఒక చెట్టుకి ఎన్ని గంటలు వాటర్ ఇస్తే సరిపోతుంది మనం లెక్క కట్టుకుంటాం.
ఓకే ఓకే
ఆ టైం ప్రకారం సేవ్ చేసుకొని పెట్టుకుంటే అంతే, ఆ చెట్టుకి కావాల్సినంతే ఇస్తాం.
ఓకే, అంతే.
అటు వాటర్ రిసోర్సెస్ కూడా వేస్ట్ అవ్వవు మనకి.
ఓకే, సో అంటే వన్ అవర్లో ఒక వన్ అవర్ మీరు ఇందాక షెడ్యూల్ చేసిర్రు, ఒక ప్లాంట్ వన్ అవర్లో ఎంత మనకు వాటర్ వస్తుంది దీనికి ఇప్పుడు?
ఇప్పుడు దీని డిశ్చార్జ్ వచ్చేసి అక్కడ one point five two bar pressure ఉంటే ఇక్కడ దీని discharge ninety litres per hour, ninety litres per hour.
Okay, ninety litres per hour అంటే నాలుగు స్ప్రింక్లర్స్, ఒక్క స్ప్రింక్లర్
నాలుగు ఒక స్ప్రింక్లర్ తొంభై లీటర్లు ఇస్తుంది గంటకి.
తొంభై లీటర్లు. ఓ, సో త్రీ సిక్స్టీ లీటర్స్ వస్తుందని.
సో మనం ఇప్పుడు గంట సేపు నాలుగు నింపుతాం, మూడు వందల అరవై ఐదు మూడు వందల అరవై లీటర్లు మనం ఇస్తున్నాం.
ఓకే, ఒక మొక్కకు.
సరే మనం అంత ప్రెసిషన్ తోటి ఇవ్వకపోయినా ఒక పది ఇరవై లీటర్లు తక్కువ అవుతుంది అనుకున్నా కానీ మూడు వందల ముప్పై లీటర్ల వరకు అయితే మనం ఒక చెట్టుకి ప్రతిరోజు ఇస్తాం ఒక గంటలో.
అవును అవును, గ్యారంటీగా ఒక గంటలో. ఓ
ఈ నాలుగో సంవత్సరం పామ్ ఆయిల్ తోటకి కావాల్సిన అమౌంట్ అది నాలుగు వందల మూడు వందల యాభై లీటర్లు దానికి కావాలి, గంటకి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా.
ఓకే, అది లీటర్లు గంటకి ఇవ్వాలి. సో ఇదంతా కూడా మీరు ఎక్కడో కూర్చొని కూడా మెయింటైన్ చేయొచ్చు.
మేము ఆ చెట్టుకి ఇప్పుడు నేను ఎక్కడున్నా సరే, ఇక్కడ సీసీ కెమెరా ఉన్నా లేకపోయినా నా తోటలో ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది నాకు ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ వస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే, కంట్రోల్లో ఉంటుంది. ఓకే, సో మీరు రైతులకు ఏం చెప్తారు? పామాయిల్ తోట రైతులు సో ఇట్లనే పెట్టాలనుకోండి, సో దీనికి ఫర్దర్గా మూవ్ కావచ్చా? అంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి?
ఇప్పుడు నేనే ఇది పెట్టుకున్న తర్వాత, ఇది పెట్టుకోక ముందు వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను దీనికి డీలర్ని.
ఓకే
ఆ తర్వాత నాకు సాటిస్ఫైడ్ అనిపించిన తర్వాత నేను ఒక పది ఫార్మ్స్ తిరిగి ఓకే ఇది నా తోటలో కూడా వర్కౌట్ అవుతుంది అనుకున్న తర్వాత నేను ఇన్స్టాల్ చేసుకున్నా.
ఓకే ఓకే
సో ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతులు ఎవరికి ఇన్స్టాలేషన్ కావాలి అన్నా సరే నా పేరు సంగీత్ రెడ్డి, నాకు కాంటాక్ట్ చేస్తే నేను వెళ్ళి అక్కడ ఫీల్డ్ సర్వే చేసి ఇన్స్టాలేషన్ చేసి పెడతాం సార్ మేము.
ఓకే ఓకే okay ఓకే ఓకే. సో మీరు రెండు ఎకరాలకు చెప్పారు ఇందాక స్టార్టింగ్లో నలభై ఐదు వేలు రైతు.
నలభై నుంచి నలభై ఐదు వేలు అవుతుంది. కాకపోతే ఇందులో ఏమవుతుందంటే ఎకరాలు పెరుగుతున్న కొద్దీ కంట్రోలర్స్ పెరగవు, ఆ మాస్టర్ కంట్రోలర్ అది ఒకటే ఉంటుంది.
ఓకే, పెరగవు, ఒకటే ఉంటుంది,
రెండు ఎకరాలకైనా అదే తీసుకోవాలి, రెండు వందల ఎకరాలకైనా అదే తీసుకోవాలి.
అదే తీసుకోవాలి.
సో రెండు ఎకరాల రైతుకి యావరేజ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ పడుతుందేమో కానీ ఆ పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాల రైతులకి యావరేజ్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది, ఇంకా
ఓకే ఓకే. సో ఎక్కువ మొత్తంలో ఉన్న వాళ్ళకు కొంచెం ఈజీ.
తక్కువ అవుతుంది అంతే. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ వ్యవసాయం మీద మమకారం ఉండి ఇక్కడ చేయటానికి సరిపోయేంత మంది మార్బలం లేక వాళ్ళు అక్కడ ఉండి ఇక్కడ కౌలుకి ఇచ్చుకుంటున్నారు.
అవును. ఓకే ఓకే. అవునవును.
ఇట్లాంటి సిస్టమ్ ఒకటి వాళ్ళ దాంట్లో పెట్టుకుంటే వాళ్ళు అక్కడ ఉండి కూడా చేసుకొని వీకెండ్ ఫార్మర్స్ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది, దాన్ని వాళ్ళు విజయవంతంగా నడిపించుకోవచ్చు అండి.
ఓకే ఓకే. అవును. ఓకే. సో అంటే నేను ఫైనల్గా ఒకటి అడగదలుచుకున్నా మిమ్మల్ని, ఇది మీరు ఇది ఇది పెట్టి ఒక టూ ఇయర్స్ అయిందా ఈ సిస్టమ్?
ఇది పెట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది సార్, ఫైవ్ మంత్స్ అవుతుంది,
ఫైవ్ మంత్స్ అవుతుంది. ఈ తోట వచ్చి నాలుగు సంవత్సరాలు, ఇది మూడున్నర సంవత్సరాలు.
మూడున్నర సంవత్సరాలు.
సో ఈ సిస్టమ్ మీరు అడాప్ట్ చేసుకోక ముందు మీ తోట పరిస్థితి ఏంది?
మేము సిస్టమ్ అడాప్ట్ చేసుకోకముందు మా తోటలో ఎలా ఉంటుందంటే పదహారు వాల్స్ రోజు రెండు సార్లు తిప్పాలి అంటే ఒక మనిషిని పెట్టినాము.
ఓకే ఓకే
ఆయన వచ్చి ఇక్కడ కూర్చుంటాడు, వేరే పనులు ఎక్కడైనా ఉన్నా సరే తిప్పిన వాళ్ళేమో నాలుగు గంటలు తిప్పి ఇక్కడ నీళ్ళు ఎక్కువ అయిపోతుండే, తిప్పని వాళ్ళు అసలు తిప్పక అక్కడనేమో మొత్తం ఎండిపోతుండే.
ఓకే ఓకే ఓకే. తగ్గుపోతుండే.
దానివల్ల ఏమవుతుందంటే ఇటు ఎక్కువైన నీళ్ళ చెట్టు దెబ్బతిన్నది, తక్కువ నీళ్లు పడ్డ చెట్టు దెబ్బతిన్నది.
ఓకే ఓకే
నాకు ఏ రకంగా ఉపయోగం లేదు, ఇది పెట్టుకుంటే నేను ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అన్న ఆలోచనతో దీన్ని పెట్టుకున్నాండి.
ఓకే
రైతులకి మంచి చేసే ప్రోగ్రామ్ ఉంటేనే మనం ప్రమోట్ చేయగలుగుతాము, చేస్తాము.
ఓకే ఓకే.
అట్లాంటిదే ఇది ఒకటి అంతే.
రైతు సోదరులారా, ఇది పామాయిల్ తోటలకు సంబంధించి ఇరిగేషన్ ఆటోమేషన్ సిస్టమ్. ఇది ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి నడుస్తుంది. ఈ కంపెనీ చెన్నై బేస్డ్. కానీ ఒక రైతు తన క్షేత్రంలో, తన ఫీల్డ్లో దీన్ని సక్సెస్ చేసిన తర్వాత మిగతా రైతులకు ఇది కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆయన ఇనిషియేట్ తీసుకొని ఆ ఇన్స్టాలేషన్ చేయడం కానీ, లేదంటే ఆ బుకింగ్కి సంబంధించి వ్యవహారాలని డీలర్గా చూస్తున్నారు. అయితే రైతులు గమనించాల్సింది ఏంటంటే ఇది ఒక రైతు అనుభవానికి సంబంధించిన వీడియో, ప్రమోషనల్ వీడియోనో లేదంటే బిజినెస్ వీడియో కాదు. నిజంగానే ఎవరైనా రైతులు ఈ ఆటోమేషన్ ఇరిగేషన్ సిస్టాన్ని మీ క్షేత్రాలలో పెట్టాలనుకుంటే, మీ ఫీల్డ్లలో పెట్టాలనుకుంటే సంగీత్ రెడ్డి గారిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో సంగీత్ రెడ్డి గారి డీటెయిల్స్, ఫోన్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో రైతు సోదరులు అంది వస్తున్న ఈ శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని వినియోగించుకుంటే ఎక్కడ ఉన్నా తమ పొలాలని తమ కంట్రోల్లో, తమ క్షేత్రాలను తమ కంట్రోల్లో పెట్టుకునే అవకాశం వంద శాతం కనిపిస్తుంది.